యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి నలభై వచనం వరకు. ఇరవై మూడో వచనంలో ఆయన మోషే గురించి రాస్తా ఉంటున్నాడు. మోషే పుట్టిన ఆ దినముల్లో మగపిల్లల్ని చంపమని ఫరో ఆజ్ఞ ఇస్తా వచ్చాడు. కానీ మోషే యొక్క తల్లిదండ్రులు విశ్వాసంను బట్టి మూడు నెలలు మోషేని దాచిపెడతా వచ్చారు. ఫరో ఆజ్ఞకి భయపడక అని చెప్తా ఉంటున్నారు. అంటే వాస్తవంగా ఫరో అగ్రదేశం యొక్క అగ్రనాయకుడిగా ఉంటున్నప్పటికీ వాళ్ళు ఆయన కంటే ఎక్కువ దేవునికి భయపడతా వచ్చారు. దేవుని మీద విశ్వాసంను బట్టి ఫరో యొక్క ఆజ్ఞని కూడా వాళ్ళు ధిక్కరించి తృణీకరించగలుగుతా వచ్చారు. అందుకే వాళ్ళంత చక్కగా ఆ మోషేని దాచిపెట్టగలుగుతా వచ్చారు. ఒకవేళ వాళ్ళు విశ్వాసంను బట్టి నడవకపోయి ఉంటే ఏమయ్యేదో మనకు తెలియదు. కానీ మెట్టికి వాళ్ళు విశ్వాసమును బట్టి తన కుమారుణ్ణి దక్కించుకుంటా వచ్చారు. అంతేకాకుండా ఈ విశ్వాసం ఏదైతే వారిలో ఉంటా వచ్చిందో అది వారి తర్వాత తరంలో మోషే కూడా ఈ విశ్వాసం ప్రాకుతా వచ్చినట్టు మనం చూడొచ్చు. ఇరవై నాలుగో వచనంలో మోషే ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నటకు ఏమాత్రం ఇష్టపడక రాజుని ధిక్కరించడానికి, ఇంకో మాటలో తన ప్రజలతో శ్రమ పడ్డానికి కూడా ఇష్టపడతా వచ్చాడు. క్రీస్తు నిమిత్తమై శ్రమ గొప్ప భాగ్యము అని ఎంచుతా వచ్చాడు. క్రీస్తు గురించి మోషేకి ఎలా తెలుసు అని అంటే ఆ పాత నిబంధనలు ఉంటున్న వాళ్ళందరికీ, ప్రభు కోరుకున్న అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరికీ కూడా ఏదో వాళ్ళకి వాళ్ళకి తెలిసిన ఆ మోతాదులో ప్రభు మాకు రక్షకుడుగా వస్తాడు అనే విషయాన్ని వాళ్ళందరూ కొంచెం కొంచెం నమ్ముతా వచ్చారు. ప్రత్యక్షత ఆ యొక్క ఆ స్పష్టత వేరుగా ఉంటున్నప్పటికీ వాళ్ళు నమ్ముతా వచ్చారు. కొంతమంది అభిప్రాయం ఏంటంటే క్రీస్తు అంటే కోరుకున్నవాడు, చోజన్ వన్ కనుక ఇశ్రాయేలు కోరుకున్న ప్రజలు కాబట్టి ఈ పదాన్ని వాడుతూ ఉంటున్నారేమో. అంటే ఇశ్రాయేలు ప్రజలతో కలవ కలవడానికి, వాళ్ళతో పాటు ఉండడానికి దేవుడు వీళ్ళతో ఉన్నాడు, వీళ్ళతో పాటు నేను ఉండడానికి తన సొంత సుఖాన్ని కూడా పోగొట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన తన సొంత అభిలాషల్ని కూడా పోగొట్టుకోవడానికి ఇష్టపడడం మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇరవై ఏడవ వచనంలో ఆయన రాజాజ్ఞకి భయపడక ఐగుప్తు దేశంను వదిలిపెట్టి వెళ్ళిపోతా వచ్చాడు. మరణ దండన తన మీద విధించినప్పటికీ భయపడకుండా చక్కగా పారిపోగలుగుతా వచ్చాడు. ఎందుకు అనంటే ఆయన అదృశ్యుడైన దేవుణ్ణి ఆయన ఖచ్చితంగా చూడగలుగుతా వచ్చాడు. అదృశ్యుడైన దేవుడు ఉన్నాడు, ఆయన పనిచేస్తున్నాడు. ఈ వాస్తవంగా ఈ పరిస్థితులన్నింటిలో ఆయన పారిపోయేటప్పుడు దేవుణ్ణి కలవలేదు, దేవుని స్వరం వినలేదు, దేవుణ్ణి చూడలేదు, ఇవి ఏ అనుభవాలు లేవు. అయినా కూడా ఒక అదృశ్యుడైన దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని ఖచ్చితంగా నమ్మి ఆ నమ్మకమును అనుసరించి ఈయన నడవడం మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆయన ఎప్పుడైతే తిరిగి వచ్చి పస్కా బలి ఆ కాలంలో ఆయన ఖచ్చితంగా కడాఖండితంగా దేవుని మాట నమ్మి విధేయత చూపించి ప్రకటిస్తా వచ్చాడు అందరికీ. అట్లా ఇశ్రాయేలు ప్రజలు ఈ రక్తమును పూసి అందరూ సంహరించబడకుండా వాళ్ళు నిలబడగలుగుతా వచ్చారు. సృష్టికి విరోధంగా కూడా వెళ్తా వచ్చాడు. సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి తిరిగి సముద్రాన్ని కలిపి విశ్వాసమును బట్టి ఇవన్నీ చేశాడు. మోషే యొక్క జీవితంలో చూసినట్లయితే విశ్వాసమును బట్టి ఆయన సుఖాన్ని కాదనుకున్నాడు. విశ్వాసమును బట్టి ఆయన రాజు ఆజ్ఞని లెక్క చేయలేదు. విశ్వాసమును బట్టి ఆయన ప్రజలకి ప్రకటించాడు. విశ్వాసమును బట్టి ఆయన సృష్టికి విరోధంగా వెళ్ళాడు. ఇవన్నీ విశ్వాసమును బట్టి చేశాడు. కనుక అది కంటికి కనిపించదు, అది మన చేతికి తగలదు కూడా. కానీ ప్రభువు ఉన్నాడు, ఆయన పనిచేస్తాడని లోపల ప్రభు పెట్టిన భరోసాను బట్టి మనం నమ్మి నడిచే వారంగా ఉండాలి. ముప్పై వచనంలో ఆయన యెరికో కోటగోడలు పడిపోవడం గురించి మాట్లాడుతూ అంటున్నాడు. యెరికో కోటగోడలు సామాన్యంగా పడిపోవు, అంత పెద్ద కోటగోడలు అవి పడ్డానికి సహజంగా తిరిగితే అరుస్తే ఎందుకు పడతాయి? కానీ విశ్వాసమును బట్టి ఇక్కడేదో ఫిజిక్స్ పనిచేసింది అంటే పనిచేసి ఉండొచ్చేమో, కానీ విశ్వాసమును బట్టి వీళ్ళు ఆ కోటగోడలు పడిపోవడము చూస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ఈ తర్వాత రాహాబు గురించి రాస్తూ ఉంటారు. ఇప్పటి వరకు యూదుల గురించి రాశారు. అబ్రాహాం నుంచి యూదుల గురించి రాసి అన్యురాలైన రాహాబు అంటే ఈ విశ్వాసం ఒక్కరికే పనిచేస్తుందని కాదు, అది అబ్రాహాంకి ఎలా పనిచేసిందో రాహాబు కూడా అలానే పనిచేస్తుంది. అది హానోకుకి ఎలా పనిచేసిందో అబ్రహాము కూడా అలానే పనిచేసింది. కనుక ఈ విశ్వాసము అనేది కొంతమందికే పనిచేస్తుంది, కొంతమందికి ఇదొక దేవుడు పక్షపాతిగా ఇది ఇచ్చాడు అనేది కాదు. విశ్వాసము అని అంటే దేవుడు ఉన్నాడు, దేవుడిని మనం తెలుసుకునే కొలది ఆయనను విశ్వసించవచ్చు, ఆయన నమ్మొచ్చు. ఒక వ్యక్తిని ఎంత తెలుసుకుంటామో అంత ఎక్కువగా ఆ వ్యక్తిని మనం విశ్వసించవచ్చు. ప్రభువు ఎంత ఎక్కువగా తెలుసుకుంటామో మనం అంత చక్కగా ఆయనను విశ్వసించవచ్చు. రాహాబు నమ్మింది. ఏమి నమ్మిందంటే ఈ ఇస్రాయేల్ దేవుడు దేవుడు, ఈ దేవుడికి ఎదురుగా యెరికో నిలబడదు, యెరికో కోటగోడలు నిలబడవు, యెరికో సైన్యం నిలబడదు అని నమ్మి ఆమె వీళ్ళను వదిలిపెట్టి, సొంత దేశం సొంత వారిని వదిలిపెట్టి వీళ్ళతో ఒకటైపోవడానికి ఇష్టపడింది. విశ్వాసమును బట్టి ఆమె రిస్క్ తీసుకుంది. విశ్వాసమును బట్టి ఆమె ఒక నిబంధన చేసుకుంది. విశ్వాసమును బట్టి ఆమె తన సొంతోళ్ళని కాదనుకొని ఇశ్రాయేలీలో కలిసిపోతా వచ్చింది. ఆ విశ్వాసం యొక్క ఫలితము ఆమె యేసు ప్రభు వారి వంశావళిలో కూడా వస్తా వచ్చింది. కనుక దేవుని మీద విశ్వాసం ఉంచి ఆయన స్వభావం ఇది కాబట్టి నేను ఇది చేస్తాను అనుకున్న ప్రతి ఒక్కరికి ఆయన తగిన జీతం ఖచ్చితంగా ఇచ్చేవాడిగా ఉంటాడు. బహుశా ఇక్కడ కొన్నిసార్లు చూడకపోవచ్చేమో, నిత్యరాజ్యంలో ఖచ్చితంగా ఆయన జీతం ఇచ్చేవాడిగా ఉంటాడు. అక్కడి నుంచి కాకుండా ఆయన ఇంకా చాలా పేర్లు ప్రస్తావిస్తూ ఇప్పుడు సమయం లేదు ఇవి చెప్పడానికి అని చెప్తున్నాడు. గిడియోన్ అంటాడు, బారాక్ అంటాడు, యెఫ్తా అంటాడు, దావీదు అంటాడు, సమూయేలు అంటాడు, ఆ తర్వాత ప్రవక్తలు అంటాడు. వీళ్ళందరి జీవితాల్లో దేవుడు ఒక్కొక్క కార్యం చేశాడు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో ఆయన తొమ్మిది విషయాలు రాస్తా ఉంటున్నాడు. ఈ తొమ్మిదిని మూడు మూడు గుంపులుగా విభజించి రాస్తా ఉంటున్నాడు. మొదటి మూడు విషయాలు మొత్తం దేశంగా వాళ్ళు పొందిన అద్భుతమైన ఫలం. రెండో మూడు విషయాలు అంటే సింహాల నోరు నుంచి తప్పించబడ్డము, కత్తి నుంచి తప్పించుకోవడము, అగ్ని నుంచి తప్పించుకోవడము, ఇది వ్యక్తిగత విశ్వాస అనుభవాలు. ఆ తర్వాత విశ్వాసమును బట్టి వాళ్ళు పొందిన విచిత్రమైన అనుభవాలు. కనుక ఈ మూడింటిని ఆయన ముప్పై మూడు, ముప్పై నాలుగు వచనాల్లో ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. అయితే ముప్పై ఆరో వచనం నుంచి మనం చూసినట్లయితే కొంతమంది విశ్వాసమును బట్టి శ్రమపడ్డారు, విశ్వాసమును బట్టి చచ్చిపోయారు, విశ్వాసమును బట్టి అన్నీ పోగొట్టుకున్నారు. విశ్వాసం అంటే ఉట్టి దొరకడమే దక్కడమే కాదు, కానీ దేవుని స్వభావానికి అనుకూలంగా పోగొట్టుకోవడం కొన్నిసార్లు, దక్కడం కొన్నిసార్లు, దేవుని స్వభావం అనుసరించి కొన్నిసార్లు పైకెళ్ళడం, కొన్నిసార్లు కిందకెళ్ళడం. దేవుని స్వభావాన్ని అనుసరించి ఆయన మన హృదయంలో పెట్టిన దిశని బట్టి మనం నడవడమే విశ్వాసం. కనుక ముప్పై ఆరో వచనంలో చూసినట్లయితే వాళ్ళు గేలి చేయబడ్డారు, చెరసాల్లో వేయబడ్డారు అనే మాటలు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఆ దినముల్లో మ్యాకబియన్ రివోల్ట్ ఉంటున్నప్పుడు, అంటే వాళ్ళు ఆ శత్రువులకి పోరాడడానికి వీళ్ళు విశ్వాసంతో మ్యాకబీస్ ఎప్పుడైతే పోరాడుతూ వచ్చారో వాళ్ళని గేలి చేస్తూ వచ్చారు, చెరసాల్లో వేస్తూ వచ్చారు. యిర్మీయాను కూడా చెరసాల్లో వేస్తూ వచ్చారు. ఆ తర్వాత వచనంలో రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు. రాళ్లతో కొట్టబడ్డం అంటే చాలామంది విశ్వసించేది యిర్మీయాని ఐగుప్తు దేశంలో రాళ్లతో కొట్టి చంపేశారని, హతసాక్షి అయిపోతా వచ్చాడు కనుక బహుశా ఆయనను ప్రస్తావిస్తున్నాడేమో. రంపాలతో కోయబడ్డారు. మనస్సు అనే క్రూరుడైన దుర్మార్గుడైన రాజు ఆయన యెషయా ప్రవక్తని ఒక కట్టె రంపంతో రెండు ముక్కలుగా కోసేస్తా వచ్చాడు. బహుశా ఆయనని ఇక్కడ ప్రస్తావిస్తా ఉంటున్నాడేమో. ఆ తర్వాత కత్తితో దూయబడిన వాళ్ళు, అంటే ఊరియా అనే ఈ ప్రవక్త యిర్మీయాతో పాటు ఉండేవాడు. ఆ వ్యక్తిని ఆ కత్తితో వాళ్ళు చంపుతా వచ్చారు. మెట్టుకి పాత నిబంధన వ్యక్తులందరినీ గుర్తు చేస్తూ హెబ్రీ గ్రంథకర్త వీళ్ళందరినీ గుర్తు చేస్తూ చెప్తా ఉంటున్నాడు. ఇలా వీళ్ళందరూ ప్రభు కొరకే విశ్వాసంతో కొంతమంది పొందారు, కొంతమంది పోగొట్టుకున్నారు. మెట్టుకి ప్రభువుకి తగినట్టు వీళ్ళు నడుచుకున్నారు. కనుక ఇట్లాంటి వాళ్ళు మన ముందు ఉంటుండగా మనము ఇంకెంత జాగ్రత్తగా నడుచుకోవాలి అని పురికొల్పు దయచేస్తూ ఈ వ్యక్తి చెప్తా ఉంటున్న మాటలు చివరికి వచ్చి వీళ్ళకంటే ప్రభు శ్రేష్టమైనది మన కొరకు సిద్ధపరుస్తా వచ్చాడు. వీళ్ళు మనకి వేరుగా ఉండి సంపూర్ణులు కాలేదు. ఇలాంటి వాళ్ళ గుంపుని మనం కలవాలి అని అంటే ఎంత విశ్వాసంతో మనం జీవించాలి. కనుక మన జీవితాల్లో ఆయనను సంతోషపెట్టాలన్నా, ఆయనకు విధేయత చూపించాలన్నా, ఆయన కొరకు తెగించాలన్నా, ఆయన కొరకు చనిపోవాలన్నా విశ్వాసం లేకుండా ఏమీ చేయలేము. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, విశ్వాసంతో నీ కొరకు జీవించి, నీ కొరకు మరణించి, మాకున్నదంతా విశ్వాసం బట్టి దేవా నిన్ను అనుసరించి అనుకరించి జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.